రీసెంట్ గా గూగుల్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, టీసీఎస్ వచ్చింది. ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే మా స్టూడెంట్స్ కి మాకేంటంటే ఒక ఎంకరేజ్మెంట్ ఉంటది. మన హోమ్ స్టేట్ లోనే ఉండి మనం హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు అని ఒక ఎంకరేజ్మెంట్ మాకు వస్తది. దానివల్ల బెనిఫిట్ తప్ప లాస్ అయితే ఏం లేదు. మాకు ఇది ఒక ఛాన్స్ అన్నమాట. దీనివల్ల మేము ఏంటంటే ఇలాంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ లో ఈజీగా వెళ్ళిపోవచ్చు. దాని మాకు కెరియర్ ఫోకసింగ్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది, ఇయర్ గ్యాప్ అనేది లేకుండా ఆఫ్టర్ ఎడ్యుకేషన్ హ్యాపీగా జాబ్స్ చేసుకోవచ్చు.
నారా లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉంది?
ఇలా ఆయన లిటరల్లీ మేము లాస్ట్ గవర్నమెంట్ లో చాలా ఎక్స్పెక్ట్ చేశాము. దానివల్ల మాకు ఎటువంటి బెనిఫిట్ అనేది లేదు. ఈవెన్ నేను కూడా బిఫోర్ ఎలక్షన్ బీటెక్ కంప్లీట్ చేశాను. నాకు ఏ ఆపర్చునిటీ రాలేదు. 21లో నా బీటెక్ అయిపోయింది. ఆపర్చునిటీస్ రాక 2 సంవత్సరాలు నేను ఖాళీగా ఉండి ఇప్పుడు మళ్ళీ వైజాగ్ లో ఎగ్జామ్ రాసి ఎంటెక్ చేస్తున్నాను ఆంధ్ర యూనివర్సిటీలో. ఇప్పుడు మాకు ఇంకా ఈజీ అయిపోయింది. రీసెంట్ గా మాకు కాలేజ్ కి కంపెనీస్ వచ్చాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చాయి, కన్స్ట్రక్షన్ కంపెనీస్ కూడా వస్తున్నాయి. మాకు ఈజీగా వెళ్ళటానికి వాటిలో ఇరుక్కోవడానికి ఈజీ అయిపోతుంది.
ఇప్పుడు ఇంత పరిశ్రమలు తీసుకొని వస్తుంటాయి, ప్రీవియస్ గవర్నమెంట్ ఇది రాకుండా అనేక రకాల కేసులు వేసి అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుంది, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వాళ్ళు ఏంటంటే లిటరలీ వాళ్ళు ఓడిపోయారు కాబట్టి వాళ్ళు చేస్తున్న వాళ్ళు చేస్తూ ఉంటారు. మాకు అవన్నీ ఫరక్ పడదు కదా. మాకు మంచి జరగాలని కోరుకుంటాము. మాకు మంచి జరుగుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది, స్టూడెంట్స్ కి మంచి జరుగుతుంది, యూత్ కి మంచి జరుగుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది డెవలప్మెంట్ లేకపోతే వెనకబడిపోతాం మనం.
కానీ ఇంత పెద్ద పరిశ్రమలు తీసుకుని వస్తే ఎందుకు అడ్డుకుంటున్నారు? ఎందుకు ఈ పరిశ్రమల మీద ఎందుకు అతను అంత చిన్న చూపు చూపిస్తున్నాడు? ఈ పరిశ్రమలు అడ్డుకోవడానికి కారణాలు ఏమిటి?
ఏమో వాళ్ళు చేయలేకపోయి వీళ్ళు చేస్తున్నారండి. దానికి వాళ్ళకి ఏంటంటే ఆ వ్యసనం అనేది ఉంటది, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు అంతే.
అంతే.
To be honest.
టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద ఈ ఒక నమ్మకం అనేది ఏర్పడింది అంటారా?
యా, జనాలకి చాలా వరకు నమ్మకం అనేది ఏర్పడిందండి. ఇలాగే నారా లోకేష్ గారు మంచి కంపెనీస్ తేవాలి. నేను ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను. మా దగ్గర కూడా మంచి డెవలప్మెంట్ అనేది అవుతుంది. ఈవెన్ రోడ్స్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంతా డెవలప్మెంట్ చాలా బాగా జరుగుతుంది. మేము అబ్జర్వ్ చేస్తుంటాం, చాలా నమ్మకం ఏర్పడింది మాకు.
నమ్మకం అయితే ఏర్పడింది.
No problem.